హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇది రాఖీ పండగ స్పెషల్ అన్నట్టు చంటికి యజ్ఞప్రియ రాఖీ కడుతుంది. అందుకోసం బొట్టు పెడుతుంది చూడండి. చంటికి ఎలా పెడుతుందో, ఎక్కడ పెడుతుందో. అమ్మ చాలా కష్టపడ్డదనమాట చింతల్లి గారు బొట్టు పెట్టడానికి. చింతల్లి ఇప్పుడు రాఖీ కడుతుంది. చంటి మాత్రం నాకు ఆ రాఖీ వద్దు, నాకు ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ కట్టమంటుండు. రాఖీ వద్దంట ఆయనకి. ఆమె మాత్రం నేను నీకు రాఖీ కట్టను పో, రాఖీ నేనే కట్టుకుంటా, నాకే కావాలి, నీకెవరు కడుతుర్రు అంటుంది. చింతల్లి అన్నీ మా చిన్న చెల్లెలాగానే ఆమె కూడా మా తమ్ముడికి రాఖీ కట్టకుండా నేనే కట్టుకుంటా నేనే కట్టుకుంటా నాకే కావాలని మా తమ్ముడు కట్టకుండా ఆమె కట్టుకునేది. సేమ్ ఈ యజ్ఞప్రియ కూడా వాళ్ళ తమ్ముడికి కట్టకుండా నేనే కట్టుకుంటాను అని చెప్పేసి గోల చేసింది. అందుకని ఇద్దరికి ఒకే రాఖీలు తీసుకున్నాం. ఇప్పుడు ఆమె వీళ్ళు ఇద్దరు ఒకేసారి రాఖీలు కట్టుకుంటారు. అక్కకి తమ్ముడు, తమ్ముడికి అక్క అయితే రాఖీలు అయితే కట్టుకుంటారు. చంటిగాడు మాత్రం పైసలు ఇవ్వడానికి చేతిలో డబ్బులు పట్టుకొని అయితే ఉన్నాడు. రాఖీ కట్టే వరకు పైసలు ఇస్తా అక్క, మరిన్ని పైసలు ఇస్తా, నువ్వు అడిగినన్ని ఇస్తా, నాకు రాఖీ కట్టు అన్నాడు. రాఖీ కట్టిన తర్వాత మాత్రం నేను ఇయ్యను పో పైసలు అని చెప్పి మంచిగా ప్యాంట్ జేబులో పెట్టుకున్నాను అనమాట. యజ్ఞప్రియకి ఇలా మోసం అయితే జరిగిందని చెప్పి వాళ్ళ డాడీ అయితే ఫీల్ అవుతూ ఉన్నాడు. నా బిడ్డకు పైసలు ఇవ్వట్లేరు, బట్టలు పెడతలేరు అని చెప్పి చాలా ఫీల్ అయింది అనమాట. మొత్తానికి చంటిగాడు వాళ్ళ అక్కకి కాళ్ళు పట్టి కాకా పెడుతుండు. కాళ్ళు పట్టుకోవడానికి ఆయన చేతిలో ఉన్నవన్నీ పక్కకు పెట్టి దేవుడికి దండం పెట్టినట్టుగా పెడుతుండు. అక్కకు దండం పెట్టరా కాళ్ళు పట్టుకో అంటే. ఈ బుడ్డి బుడ్డి శకలు చూస్తుంటే భలే ముద్దు వచ్చేస్తున్నాయి. ఈ బుడ్డ అక్షింతలు ఇయ్యాలా వద్దా అన్నట్టు అయితే వేస్తుంది. చంటి వాళ్ళ అక్కకి కూడా రాఖీ కట్టేస్తుండ అనమాట. చూడండి ఆ బుడ్డ చేతులతో ముడేయడానికి ఎంత ప్రయత్నిస్తుండో చూస్తుంటేనే చాలా నవ్వు వస్తుంది కదా. ఈ విధంగా రాఖీ పండగ అయితే గడిచిపోయిందనమాట. చింతల్లి వాళ్ళ తమ్ముడికి రాఖీ అయితే కట్టింది. వాళ్ళ తమ్ముడు ఇప్పుడు వాళ్ళ అక్కకి డబ్బులు ఇస్తుండు. ఆ డబ్బులు తీసుకొని వాళ్ళ అక్క.